స్థానిక ఆర్యపురం శ్రీకృష్ణ చైతన్య ఆశ్రమంలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పించారు. రాజమహేంద్రవరం ఎంపీ మార్గాని భరత్రామ్ ముఖ్య అతిథిగా హాజరై ఉత్తర ద్వార దర్శనం లాంఛనంగా ప్రారంభించారు. స్థానిక నల్లమందు సందులో వేంచేసియున్న ఐశ్వర్యలక్ష్మీ పద్మావతి గోదా రుక్మిణి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనానికి భక్తజనం పోటెత్తారు. తెల్లవారుజామున 4 గంటల నుంచి భక్తులు ఆలయం వద్ద ఉత్తర ద్వార దర్శనానికి భక్తులు బారులు తీరారు. ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామి అమ్మవార్లను పుష్పాలు, విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించి భక్తులకు దర్శనమిప్పించారు. ధనుర్మాసం సందర్భంగా ఈ నెల 14వ తేదీ నుంచి జనవరి 14వ తేదీ వరకు ప్రతిరోజు ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరుగుతున్నాయని ఆలయ ప్రధాన అర్చకుడు పంచాంగం వెంకటరంగాచార్యులు తెలిపారు. శనివారం నుంచి స్వామివారి సప్తాహ బ్రహ్మోత్సవాలను కూడా ప్రారంభించారు. స్వామివారికి అత్యంత ప్రీతికరమైన ధనుర్మాసంలో జరుగుతున్న సప్తాహ బ్రహ్మోత్సవాల్లో భాగంగా భక్తులందరూ స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులకు విజ్ఞప్తి. రాజమహేంద్రవరం నల్లమందు సందులో వేంచేసినటువంటి శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడుకు శ్రీ ఐశ్వర్యలక్ష్మి పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ దివ్య సన్నిధిలో శ్రీ వెంకటేశ్వర ఆర్యవైశ్య భజన సమాజ్ ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో శ్రీవారి యొక్క ముక్కోటి వైకుంఠ ఏకాదశి వార్షిక సప్తాహ బ్రహ్మోత్సవములు ఈ రోజున ప్రారంభమై 30వ తారీఖు ఉదయం వరకు 8 రోజుల పాటు లోక కళ్యాణార్థం అంగరంగ వైభవంగా ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహింపబడతాయి. స్వామివారి దివ్య సన్నిధిలో సంవత్సరం పొడుగునా జరిగేటువంటి ఎన్నో సేవల్లో ప్రధానమైనటువంటి సేవలు ధనుర్మాస సేవలు, బ్రహ్మోత్సవాలు. ధనుర్మాస సేవలు ఈ నెల 16వ తారీఖున ప్రారంభమైనాయి. జనవరి 14 వరకు నెల రోజుల పాటు శ్రీవారి ధనుర్మాస సేవలు జరుగుతాయి. అదేవిధంగా ఈ బ్రహ్మోత్సవాల్లో ముక్కోటి వైకుంఠ ఏకాదశి ఈ సంవత్సరం విశేషంగా స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి శనివారం రోజున ఏర్పడింది. మహాపర్వదినంగా ఈ రోజున భక్తులు చాలా విశేషంగా స్వామివారిని దర్శించుకుంటున్నారు.